మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ప్రియమైన నాతోటి సహోదరులారా, నేను ఒక చిన్న వాక్యాన్ని మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. ఈ రోజుల్లో చాలామంది కూడా ఏం చేస్తూ ఉంటారంటే, బాప్తీసం తీసుకుంటారు. తీసుకున్న తర్వాత రక్షణలోనికి వచ్చిన తర్వాత చాలామంది ప్రభు బల్లలో పాలు పంపులు పొందుకోవటానికి భయపడుతూ ఉంటారు. అంటే నేను యోగ్యమైన వాడిని కాదు, యోగ్యమైన దానిని కాదు, ప్రభు బల్లలో చేతులు వేయడానికి నేను అంత అర్హత నాకు లేదు అని భయపడుతూ ఉంటారనమాట. దానికోసం నేను చిన్న క్లారిటీ ఇవ్వాలని ఆశపడుతున్నాను. విషయం ఏంటంటే, ఉదాహరణకి నేను ఒక ఉపమానం చెప్తూ ఉంటాను. ఏంటంటే, ఒక పేషెంట్ని చూసినట్లయితే టైఫాయిడ్ ఫీవర్ ఒక పేషెంట్ టైఫాయిడ్ ఫీవర్ వచ్చినా ఒక పేషెంట్ని మనం ఉదాహరణగా తీసుకుంటే, తన హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ట్రీట్మెంట్ చేయించి తర్వాత తనకు కావాల్సిన కోర్సు మొత్తం ఇన్ని రోజులు వాడాలని చెప్పేసి డాక్టర్ చెప్తూ ఉంటాడు. ఈ పేషెంట్ ఏం చేయాలంటే కోర్స్ అనేది వాడాలి కంపల్సరీ. ఎందుకంటే అతనికి టైఫాయిడ్ ఫీవర్ నార్మల్గా తగ్గదు. డైలీ టూ టైమ్స్ ట్యాబ్లెట్స్ వేసుకోవాలి, ఉదయం సాయంత్రం. వీలైతే డైలీ ఒక ఇంజెక్షన్ చేయించుకోవాలి. మొదటి రోజు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, రెండవ రోజు కొంచెం టూ త్రీ పర్సెంట్ ఓకే బాగానే ఉంది అనుకోవచ్చు. అలాగే రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు, అలా వారం రోజులకి పూర్తిగా నయమయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఏం చేశాడంటే అతను ట్యాబ్లెట్లు వాడాడు, ఇంజెక్షన్ చేయించుకున్నాడు, మంచి ఫుడ్ తీసుకున్నాడు. కారము, ఉప్పు ఇలాంటివి ఏం తినకుండా మంచిగా పత్యం చేస్తూ మంచి ఫుడ్ ఒకటి ఫాలో అవ్వాడు. ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటే టైఫాయిడ్ ఫీవర్ అనేది తగ్గిపోయింది. అలాగే నేను వెళ్ళను హాస్పిటల్కి, ఏదో ఒక ట్యాబ్లెట్ వేసేసుకుంటానులే, లేకపోతే ట్యాబ్లెట్ వేసుకోకపోయినా పర్వాలేదు తగ్గిపోద్దులే అని అలాగే ఉంటే కనుక అది అలాగే ఉండిపోతుంది, ఇంకా ముదిరిపోతుంది, వీలైతే చనిపోయే అవకాశం కూడా ఉంది. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి ఈ విషయాన్ని. ఇది ఉపమానంగా నేను చెప్తున్నాను ఉదాహరణ. ఇదే కంటెంట్ ప్రకారం మనం ఆలోచించినట్లయితే ప్రభు బలలో చెయ్యి వేయడానికి మనము ఆలోచిస్తూ ఉంటాం. యాక్చువల్గా మనం పాపంలో ఉన్నాం, అంటే మనం ఒక పేషెంట్ అనమాట. పాపంలోనే ఉన్నాం మనం. మనం పాపంలో ఉన్నప్పుడు మనకు కూడా ట్యాబ్లెట్స్ అవసరం. మనము పాపంలో ఉన్నాము, మనం అర్హులం కాదు, మనకి యోగ్యత లేదు, మన అలాగే అనుకుని అలాగే కూర్చుని ఉన్నాం అనుకోండి, మనం ఏం చేస్తాం? మనం ఏం చేయలేం. చనిపోయిన తర్వాత డైరెక్ట్గా నరకానికి వెళ్ళిపోవాలి.
కాబట్టి మెడిసిన్ అనేది <clears throat> పేషెంట్‌కి మెడిసిన్ అనేది ఎంత అవసరమో అందుకే అంటున్నాడు. రోగులకు వైద్యం అవసరం కంపల్సరీ అన్నాడు లూకా సువార్తలోను. రోగుల కొరకే నేను వచ్చాను అంటున్నాడు. అది దాని గురించి పక్కన పెడితే ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనం మెడిసిన్ అనేది తీసుకోవాలి కంపల్సరీ. మనం పాపంలో ఉన్నాం, ఓకే, మనకి యోగ్యత లేదు. కానీ మనమేమనుకోవాలంటే మనకి యోగ్యత ఉంది, అర్హత ఉంది అని చెప్పేసి మనము మన పాపాలను విడిచిపెట్టి మనం ప్రభు బలలో చేతులు వేయాలి. వేసిన తర్వాత మొదటిసారి తీసుకున్నప్పుడు కొంచెం ఆ పాపంలోనే ఉన్నాం, కొంచెం మనకి మెడిసిన్ త్వరగా పనిచేయదు కదా, మెల్లమెల్లగా పనిచేస్తూ ఉంటది. ఒకసారి తీసుకుంటున్నాం, కొంచెం భయం కలుగుతుంది, జాగ్రత్తగా బతకాలని. తర్వాత మళ్ళీ రెండోసారి తీసుకున్నాం, కొంచెం భయం వల్ల మళ్ళీ ఇంకా అతి జాగ్రత్త పెరుగుతుంది. అలాగే కొంచెం అలాగే నాలుగైదు సార్లు ప్రభు బలలో చేతులేసేటప్పటికి పూర్తిగా నయమైపోతుంది అనమాట. పూర్తిగా పాపం నుంచి విడుదల కలుగుతుంది అనమాట. విడుదల పొందుతాం అనమాట. ఇక పాపం జోలికి వెళ్ళకుండా సహకారం చేస్తుంది అనమాట ప్రభు బలలో చేతులు వేస్తే. మనము మెడిసిన్ అనేది ఒకసారే పనిచేయదు, మనం వాడుతూ ఉంటే పనిచేస్తూ ఉంటుంది. అలాగే మనం అసలు దేవుడి దగ్గరికి వెళ్ళకుండా, దేవుడు బలలో మనం చేతులు వేయకుండా మనకి పాపం నుండి విముక్తి కావాలి, ఇంకెప్పుడు వెళ్తాం? ఇంకా అలాగే ఉండిపోతే మనం అలాగే ఉండిపోతాం. కాబట్టి దేవుడు ఏమంటున్నాడంటే అయోగ్యముగా చెయ్యకండి అంటున్నాడు. నీకు యోగ్యత లేదని దేవుడు చెప్పట్లేదు, నీ మనసులో అనుకోమంటున్నాడు. యోగ్యుణ్ణి నేను, నాకు అర్హత ఉంది, నేను చెయ్యి వేయొచ్చు అని మనం నమ్మి చెయ్యి వేయాలి. ఇంకా వాక్యంలో చెప్తున్న మాట ఏంటంటే, ఈ ఆహారం తీసుకుని ఈ రక్తమును త్రాగునప్పుడు, ఈ శరీరమును ఈ రక్తమును త్రాగునప్పుడెల్లా ఏం చెప్తున్నాడు అక్కడ? ఆయనని ప్రచురం చేస్తామంట, ఆయన్ని జ్ఞాపకం చేసుకుంటామంట. రెండు విషయాలు చెప్తాడు అక్కడ. ఒకటి ప్రచురం చేయటమును, రెండు జ్ఞాపకం చేసుకుంటామంట. అంటే అది చేస్తున్నప్పుడల్లా మనకి ఎవరు జ్ఞాపకం వస్తున్నారు? ప్రభు జ్ఞాపకం వస్తున్నాడంట. అది తీసుకున్నప్పుడల్లా మనం ఏం చేస్తున్నామంట? ప్రభువుని ప్రచారం చేస్తున్నామంట. అంటే ఒకవేళ అది చెయ్యకపోతే మనకి జ్ఞాపకం రాడనే విషయం స్పష్టం. ఒకవేళ అది చెయ్యకపోతే మనం ఆయన్ని ప్రచారం చెయ్యము అనే మాట స్పష్టం. కాబట్టి మనము మెడిసిన్ వాడుతూ ఉండాలి, అది మన శరీరంలోనికి వెళ్ళి పనిచేస్తూ ఉంటదన్నమాట. కాబట్టి ఎప్పుడైనా సరే చాలామంది నాకు ఆ యోగ్యత లేదు, నాకు అయోగ్యత, నేను ఎందుకు పనికిరాని వాడిని, నేను పాపిని, నాకు అర్హత లేదని వెనకడుగు వేయొద్దు.
మనం దేవుని సన్నిధానానికి రావాలి, కూర్చోవాలి. మొదటిసారి కూర్చున్నప్పుడు కొంచెం ఇబ్బందికరంగా ఉంటదేమో, తర్వాత అలవాటు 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 పూర్తిగా మనం అది లేకపోతే మనం బ్రతకలేం, అది చెయ్యకపోతే మనం బ్రతకలేము అన్నట్టు మన జీవితం మారిపోతుంది దేవుని పిల్లలారా. కాబట్టి ఇలాంటి ఆలోచనలు ఏం పెట్టుకోకుండా ప్రభు బలలో చేతులు వేయడానికి ముందుకు రండి. ఎందుకంటే అది మిమ్మల్ని ప్రభువుకి దగ్గర చేస్తుంది. ప్రభువుని ప్రచారం చేయడానికి, ప్రభువుని జ్ఞాపకం చేయడానికి ఎంతగానో సహాయపడుతుంది. అలాగే మనలో శరీరం కూడా మనకి బలహీనమైపోకుండా ప్రభు యొక్క సన్నిధిలో బలపడడానికి ఎంతగానో తోడ్పడుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించి మంచిగా మీ పాపములను విడిచిపెట్టి ప్రభు బలలో పాలు పంచుకోవాలని ప్రభు పేరట కోరుకుంటూ ఈ మాటలు మీ హృదయాల్లో ఫలించును గాక. ఆమేన్. Praise Lord.